ఇప్పుడు ఒక ఒకవేళ కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి సునీతారావు ప్లేస్లో vikram goud ఉంటే, ఆపోజిషన్లో ఒకవేళ రాజాసింగ్ ఉంటే vikram goud గెలిచిందా రాజాసింగ్ గెలిచిందంటే ఏం చెప్తారు?
గెలుపు ఓటమి ఐదు వేల మధ్యలో ఉండేది. ఆయన గెలిచేదైనా నేను గెలిచేదైనా ఐదు వేల మధ్యలోనే ఉండేది. నేను సునీతారావు గారిని తక్కువ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదు, ఎందుకంటే పార్టీ వీక్ ఉన్న మూమెంట్లో ఆమె వచ్చి కంటెస్ట్ చేసి నిలబడింది, ఆరు వేలు తీసుకుంది. అదే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆమెకి పది రోజులు కూడా టైం ఇవ్వలేదు కంటెస్ట్ చేసి ఏదో మార్జిన్ రావడానికి. సో ఆబ్వియస్లీ ఆమె కంటే కొంచెం బెటర్ ఆప్షన్ నేను ఉండేది ఒకవేళ నేను కాంగ్రెస్లో ఉండుంటే.
ఓకే, సో ఏం చెప్తారు ఇప్పుడు ఒకవేళ గోషామహల్ కాకుండా సో ఇతర వేరే ఇంకేమన్నా ఒకవేళ టికెట్ ఇచ్చినట్టు అక్కడి నుంచి కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉండేదా చివరి క్షణాల్లో bjp?
కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యత ఇస్తుందో నేను నిలబడడానికి రెడీ ఉన్నా. bjp పార్టీ అనేది చెప్పా కదా, కొంతమంది కొంతమంది ఈ పార్టీని నాశనం చేసి అమ్ముకుండే పరిస్థితులకు వచ్చారు.
ఓకే,
వాళ్ళు కార్యకర్తల కష్టాన్ని దాంతో ఆడుకుంటున్నారే కానీ వా నిజంగా ఒక కార్యకర్తకి ఇచ్చి చూపెట్టండి, ఇంటింటికి పోయి కాళ్ళు పట్టుకొని వాళ్ళు గెలిచి చూపెడతారు.
ఇప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఇప్పటి వరకు దాదాపు వన్ మంత్ అయింది. ఈ వన్ మంత్లో కాంగ్రెస్ పరిపాలన ఎట్లుంది, రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది, నచ్చిందా ఏమన్నా మీకు అసలు?
నచ్చింది కాబట్టి వెళ్తున్నా,
ఫిక్స్ అయిపోయారు వెళ్దామని
వెళ్తా అని ఫిక్స్ అయినా. ఆయన నేను కార్యకర్తలా మిగిలిపోవడానికి కూడా రెడీ ఉన్నా, కానీ కాంగ్రెస్కే వెళ్తా పక్కా.
పక్కా. ఓకే, ఏం చెప్తారు మీ గోషామహల్ ప్రజలకు? bjpలో మూడేళ్ల పాటు మీ ప్రయాణం ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లోకి రీబ్యాక్ కంబ్యాక్ అనుకోవచ్చు. సో ఏం చెప్పదలుచుకున్నారు ఈ సందర్భంగా?
mukesh goud లెగసీని మళ్ళీ తిరిగి తేయడానికి నా వంతు కృషి నేను చేస్తా. గోషామహలే కాదు, గ్రేటర్ హైదరాబాద్లో ప్రతి ఒక్కరి ఇంటికి పార్టీలు మారి మనసు సంపుకొని టీఆర్ఎస్లోకి పోయిన వాళ్ళే కానీ, bjpలోకి పోయిన వాళ్ళే కానీ, టీడీపీలోకి పోయిన వాళ్ళే కానీ, ఎవరైతే ఇష్ట అయిష్టంగా ఉన్నారో ప్రతి ఇంటికి వెళ్తా, ప్రతి ఒక్కరిని కోరుతా. గ్రేటర్ హైదరాబాద్ అనేది కాంగ్రెస్ కంచుకోటగా ఉండే, దాన్ని తిరిగి కంచుకోటగా మార్చడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను.
mukesh goud అనగానే మాస్ లీడర్గా మంచి పేరు తెచ్చుకున్న ప్రజలందరిలో మంచి ఆదరణ పొందిండు. ఇప్పుడు vikram goud ఒక యూత్ లీడర్గా అందరినీ సాటిస్ఫై చేయగలుగుతారా? ఒక ఏకదాటిని తీసుకొచ్చి భవిష్యత్తులో ఎమ్మెల్యేగానో ఎంపీగానో చూసే అవకాశం ఉందా మిమ్మల్ని?
పార్టీ అవకాశం ఇస్తే ఖచ్చితంగా చూసే అవకాశం ఉంటుంది. నా వంతు ప్రయత్నం ఏడ కూడా తగ్గను, ప్రతి ఒక్కరిని కలుపుకొని పోవడానికే ప్రయత్నిస్తాను. నన్ను తిట్టే వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళని కలుపుకొని పోవడానికే ప్రయత్నిస్తాను.
చివరగా ఇక కాంగ్రెస్ పార్టీలో చేరుతారని మీరు ఫిక్స్ అయ్యారు మెంటల్ కాబట్టి ఎప్పుడు చేరబోతున్నారు, ఎవరి సమక్షంలో చేరబోతున్నారు?
ఎప్పుడు చేరబోతున్నాను అనేది ఇప్పుడే ఇప్పుడే చేసింది. కొంచెం మంచి రోజు చూసుకొని పెద్దలతో మాట్లాడుకొని, సీఎం గారితో, దామన్నతో, శ్రీధర్ బాబు గారితో, భట్టి గారితో, వీళ్ళందరూ ఉన్నారు కదా. కాంగ్రెస్ పార్టీ అంటే సింగిల్ వ్యక్తి కాదు కదా, అందరూ అందరు కలిస్తేనే కాంగ్రెస్ కాబట్టి అందరితో మాట్లాడుకొని వాళ్ళు ఎప్పుడు అవకాశం ఇస్తే అప్పుడు జాయిన్ కావడానికి హైదరాబాద్లోనే జాయిన్ అవుతా, గాంధీ భవన్లోనే జాయిన్ అవుతా.
కిషన్ రెడ్డి గారు ఏమైనా చేస్తారా కామెంట్? అధ్యక్షుడు అయిన తర్వాత ఆయన ప్రవర్తన కావచ్చు, ఆయన bjpని తీసుకొస్తున్నటువంటి.
ఆయన ఆయన టెస్ట్ మ్యాచ్ ప్లేయర్ అండి. ఫస్ట్ డే నుంచి లాస్ట్ బాల్ వరకు ఆయన్నే ఆడుతుంటాడు. సో అది నాకు ఆయన పైన విమర్శించడానికి నాకు ఏం లేదు. అది మ్యాచ్ విన్ అవుతారా ఓడిపోతారా అది ఆయనకే తెలియాలి.
ఇప్పుడు ఈటల రాజేందర్ లాంటి సీనియర్ నాయకులు కూడా బీఆర్ఎస్ను వదిలిపెట్టి bjpకి వచ్చారు. సో అటువంటి నాయకులు ఉండగా కూడా ఇటువంటి గొడవలు ఇవన్నీ ఉన్నాయా?
ఆయన ఆయన సీటు తప్ప ఇంకొకరి సీటు అవసరం లేదు ఆయనకి. కాబట్టి అది ఆయన చూసుకోవాలి. ఆయన
ఇప్పుడు మీ మీ bjp పార్టీలో ఉన్నటువంటి నాయకులంతా కూడా ఎప్పుడు అందరూ ఒకసారి కలిసి ఒకసారి మనం అందరం అధికారంలోకి వచ్చే విధంగా పోదాం, అందరినీ కలుపుకుపోదాం అనేటువంటి రకమైనటువంటి చర్చ ఎప్పుడు చేయలేదు ఇంతవరకు?
అసలు కలుపుకొని పోవడం అనేది bjpలో లేదు కదా. మేము చెప్తాం మీరు వినండి అనేది మాత్రమే ఉంటుంది. కార్యకర్తలను ఎప్పుడైనా పిలిచి మాట్లాడితే కదా తెలిసేది.
సరే, చివరిగా మీరు bjpని వీడుతున్నారు. ఇక ఆ bjp ఓటమికి ప్రధానంగా ఎవరి కారణం అంటే ఏం చెప్తారన్న?
అన్ bjp స్టేట్ లీడర్షిప్ అని మాత్రం చెప్తా.
ఓకే.
ఆ లీడర్షిప్లో ఒక ఒక అధ్యక్షుడు ఒక్కడే రాడు. స్టేట్ లీడర్షిప్ అంటే సోకాల్డ్ పదవులు అనుభవించి పై పైనుంచి సపోర్ట్ ఉన్నా కానీ చేసుకోలేక లీడర్గా కొత్త కార్యకర్తలు ఎదిగితే మా ఉనికి తగ్గిపోతుంది అనే ఆలోచనతో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మాట్లాడతారు.
Yes, thank you.
Thank you.
So ఇది మొత్తం మీద ఆ vikram goud bjpని వీడుతున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీలో ఏ పదవి ఉన్నా లేకున్నా కార్యకర్తగా కొనసాగుతా, కానీ bjpలో మాత్రం ఉండనటువంటి ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ అయితే ఇచ్చారు. సో చూద్దాం మరి భవిష్యత్తులో ఏం జరగబోతుంది, ఎప్పుడు ఎవరి సమక్షంలో జాయిన్ కాబోతున్నారు అనేది. కెమెరా పర్సన్ అజయ్తో శ్రీశైలం, Tolivelugu, Hyderabad.
Hello sir.